తిరుమల వైఎస్ఆర్కి కాంగ్రెస్ పార్టీలో మంచి చేయడం గురించి కౌంటర్ బండ్ అని అడిగారు నేను చాలా ఆలోచించాను ముఖ్యంగా ప్రార్థించాను ఒక్కసారి రాజారెడ్డి గారు కొడుకు రాజశేఖర రెడ్డి గారు నాకు బాగా పరిచయాలు కనుక వాళ్ళ ఆత్మతో నేను కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నించి రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఈరోజు బ్రతుకుంటే షర్మిలాని ఏ విధంగా అడ్డుకునేవా అన్న విషయం నాకు బయలు బయలుపడింది రాజకీయాలు అంటేనే అతి దరిద్రం మోస్ట్ కరప్షన్ అసలు ఇంత దరిద్రమైన రాజకీయాలు రెండు వందల దేశాలు మన దేశంలో తప్ప ఏ దేశాలు ఎంత డెమోక్రసీ పేరు మీద ఇంత ఘోరమైన దుస్థితికి రాజకీయాలు చేరుకుంటాయి అని నేను అనుకోలేదు నిన్న రోజున రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఆత్మ తీవ్రంగా పోషిస్తుంది ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేరుగా సిర్మిలా పార్టీ పెట్టి దానికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పార్టీ పెట్టి తెలిసినోళ్ళు మూడు వేలలో ముగ్గురే అక్కడ మహారాష్ట్రలో శరద్ పవర్ వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ ఇక్కడ సౌత్లో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ ఎంత కృష్ణ పార్టీ అంటే ఎవ్వరిని బ్రతకనివ్వదు బయటకొచ్చిన వాళ్ళకి నరకం చూపిస్తుంది అసలు రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర ద్వారా మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై ఐదు ఎంపీసీలు గెలవడం జరిగిందని అందరికీ తెలుసు రెండు వేల అలాంటిది ఆయన ప్రతి కుట్టుండకే నిత్య నరకం చూపించింది సోనియా గాంధీ మరి ఆయన చనిపోయిన తర్వాత వదిలిందా రాజశేఖర రెడ్డి గారి సోనియా గాంధీ ఆయన ఒక పెద్ద క్రిమినల్లాగా ఒక పెద్ద నరహంతకుడు లాగా ఒక పెద్ద మోసగాడిలాగా కోరంగా చిత్రీకరించి కాంగ్రెస్లో ఉన్న ప్రతి ఎమ్మెల్యే నూట యాభై లో సంతకాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చెయ్యండి అన్న ఎంత గర్విష్టో సోనియా గాంధీ అర్థం చేసుకోండి నన్ను అడిగాను నేను రాశే గారి పేరు చెప్పాను అది అందరికి తెలిసిన విషయమే రెండు వేల ఏడు జూన్ ఎనిమిది ఈనాటి జ్యోతి బ్యాప్లో ఫ్రంట్ ప్రైజ్లో వచ్చింది రాజశేఖర రెడ్డి పోతారు రాష్ట్ర సీఎం అవుతాడని మీరు తెలుగుదేశం పేజీని చదివారు ఆయనకి నాకు ఉన్న గొడవలకి కారణం కూడా రాజశేఖర రెడ్డి గారికి నాకు ఉన్న గొడవలకి ప్రధాన కారణం సోనియా గాంధీ ఆయన కాళ్ళ పట్టుకున్నాడు వెళ్ళి పట్టించుకోలేదు మనం చూసాం కదా రేవంత్ రెడ్డి వాళ్ళ భార్య స్టేజ్ మీదే సోనియా గాంధీ ఆ తల్లి కాలు పట్టుకున్నారు ఈ కూడా పాద పూజ చేయించుకోండి అందుకే కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా పూజ చేశాడు ముఖ్యమంత్రి అయిన వాళ్ళు మీరు చెప్పినా చేరిపోయాడు హృదయంలో నుంచి వచ్చింది కాదు సో షర్మిల నవ్వుకుంటూ ఐ ఐఆమ్ సో హ్యాపీ ఐఆమ్ థ్రిల్డ్ అని ఒక డ్యాన్స్ కూడా ఇవ్వాల్సింది కదా నువ్వు నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను అని చిరంజీవి కూడా ఒక మంత్రి పదవి లీనం చేసేసాడు రెండు గారు పదవులు ఒక ఐదు వందల కోట్లకి ఒక మంత్రి పదవికి అందరికి తెలిసిన విషయం అది మరి ఈవిడికి కూడా ఎంపీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారట ఈవిడికి ఒకటే గోళ జగన్మోహన్ రెడ్డిని తిట్టడం ఆంధ్ర రాష్ట్రం ఉన్నదాన్ని పాడు చేయడం అసలు ఈ ఆంధ్ర రాష్ట్రానికి పన్నెండు లక్షల కోట్లు అప్పు ఉండడానికి కారణం ఎవరు కాంగ్రెస్ పార్టీ మనల్ని విడదీసింది ఎవరు కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు మరి విడదీసినప్పుడు ఆంధ్ర తెలంగాణని ఇదిగోండి మీ ఆంధ్రప్రదేశ్కి ఇది అని ఒక్కటేతి న్యాయం చేసిందా సోనియా గాంధీ సొంత బిడ్డను చంపసినట్టు చంపేసినట్టు మన ఆంధ్ర రాష్ట్రాన్ని చంపేసింది సోనియా గాంధీ ఇప్పుడు పది సంవత్సరాలైంది దాన్ని ఎవరు ఇంకా బ్రతికించలేకపోతున్నారు ఈ బిడ్డను రాష్ట్రాన్ని స్పెషల్ స్టేటస్ ఇచ్చిందా స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారా పోనీ రావాల్సిన ఆస్తులైనా ఒక్కటైనా ఇచ్చారా ఈరోజు కాంగ్రెస్ అధికారంలో ఉన్న పది సంవత్సరాల వారు ప్రాజెక్టు కంప్లీట్ చేశారా అర్థం చేసుకోండి తెలుగు ప్రజలారా మన తెలుగు సత్తా సోనియా గాంధీకి చూపించాం ఆ రోజు ఎన్టీ రామారావు గారు మహావీరుడు ఇందిరాగాంధీకి చూపించాం రెండు వేల పద్నాలుగులో మన తెలుగు సత్తా ఆంధ్రుల సత్తా తెలంగాణ తెలుగువారి సత్తా సోనియా గాంధీ చూపించాం చిత్తు చిత్తుగా రెండు రాష్ట్రాల్లో ముస్థాపన చేసేసాం కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అలాంటి కాంగ్రెస్ పార్టీ ఆ రాజశేఖర్ రెడ్డి కూతుర్ని వాడుకుంటూ కొన్ని తెలివితేటలు లేవా అన్నా శర్మిళ తెలివితేటలు అధికంగా ఉన్నాయి భర్త బాపనోడు రాత్రి పగలు ఢిల్లీలో మీటింగ్ సెంటల్ చేశాడు అని నేను ఈ వీళ్ళు ఎవరైనా చేస్తారా మళ్ళా శర్మిలాని తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని మిగిలిన దాన్ని సర్వనాశనం వచ్చేది కనుక నేను ఇచ్చిన పిలిపి ఏంటంటే అది ఎవరో ఉన్నారు ఆ పేరు మరల మర్చిపో లోకేష్ ఓడించిన మంగళగిరి ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఆడు పిచ్చి పిచ్చికొక్క కలిసినట్టు ఆయన పరిగెడుతున్నాడు శర్మిలయ ఒరే బాబు ఆర్ల రామకృష్ణ నీ పేరేటో నాకు నా నువ్వు ఎమ్మెల్యే అనిగామో బుద్ధి అయినా లోకేష్ అనేమో తప్ప నీకు నిజంగా బుద్ధి ఉంటే ఆ ఎల్లు లోకేష్ దగ్గరికి వెళ్ళు తప్పైంది నిన్ను ఓడించాను అని లోకేష్ మద్దతు మీనింగ్ ఉంది మంగళగిరిని అభివృద్ధి చేయి లోకేష్తో కలిసి టీడీపీలో జాయిన్ అవు నువ్వు షర్మిలా పార్టీలో జాయిన్ అవుతావని పిలిచారు కాంగ్రెస్ రాహుల్ గాంధీ పిల్లదా సోనియా గాంధీ పిల్లదా ప్రియాంక గాంధీ పిల్లదా ఆ చింతా మోహన్ రావు చాలా మంచి అయిన ఆర్ టైం అనిపి తిరుపతి అయింది సార్ మీరే కాంగ్రెస్ తరపు ముఖ్యమంత్రి అభ్యర్థి రండి సార్ని కాపు మీరు బీసీ సార్